సో సయాటికా అనే నర్వ్ మన స్పైన్ నుంచి, స్పైన్ అనేది మన విడ్త్ మన థమ్ అంతా ఉంటుంది. సో సయాటికా నర్వ్ అనేది మన నడుము కింద భాగం నుంచి ఒక నర్వ్ అనేది పాస్ అవుతుంది. ఆ నర్వ్ మన నడుము కింద నుంచి కాలి వరకు, పాదాల వరకు వ్యాపిస్తుంది. సో దాంట్లో ఎటువంటి డిస్టర్బెన్సెస్ అంటే ఆ నర్వ్ సప్రెస్ అయినందుకు ఆర్ మన నడుము కింద భాగాన డిస్క్లో ఏదన్నా బల్జ్ అయ్యే కారణం వల్ల ఆర్ సప్రెస్ అయ్యే కారణం వల్ల ఆ నర్వ్కి ఏదన్నా డిస్టర్బెన్సెస్ వస్తే మనకు ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. సో ఆ పెయిన్ చాలా సీవియర్గా ఉంటుంది. అండ్ ఆ కాళ్ళు అంటే మన కాలు భాగంలో మొత్తం ఆ పెయిన్ అనేది వ్యాపిస్తుంది. సో మీరు అది ఒక పెద్ద డిసీజ్ ఏం కాదండి. సో భయపడాల్సిన అవసరం ఏం లేదు. మనం యోగా త్రూ యోగా రెమెడీస్ అంటే యోగా వల్ల కొన్ని ఆసనాల వల్ల మనము దాన్ని క్యూర్ చేసుకోవచ్చు, ఆ పెయిన్కి రిలాక్సేషన్ ఇవ్వచ్చు. సో ఇప్పుడు తెలుసుకుందాము ఎలాంటి ఆసనాలు మనం సయాటికా పెయిన్ ఉన్నవాళ్ళు ఎలాంటి ఆసనాలు చేయాలి. సో ఇంట్లో ఉన్న ఇలాంటి ఒక బ్లాంకెట్ మీరు యూజ్ చేయొచ్చు. సో ఇది మీరు సిట్టింగ్ పొజిషన్కి వాడచ్చు. మీ లెగ్స్ ఇలా స్ప్రెడ్ చేసుకొని, సో సయాటికా పెయిన్ అనేది ఈ ఇక్కడి నుంచి నర్వ్, ఈ వర్టిబ్రే నుంచి ఇక్కడ వరకు ఫుల్ ఇక్కడ వరకు ఉంటుంది సయాటికా నర్వ్. సో దానికి మనము ఎలా పెయిన్ రిలీఫ్ ఇవ్వాలి. సో మీ పాదాలు ఫ్రంట్ మూమెంట్ ఇవ్వాలి, చాలా రిలాక్స్గా కూర్చోవాలి. అండ్ మన బ్యాక్ బోన్ ఎరెక్ట్గా ఉంచుకోవాలి, స్ట్రైట్గా ఉంచాలి, హెడ్ కూడా స్ట్రైట్ ఉండాలి. సో టోస్ అనేవి ఫ్రంట్ వర్డ్ డైరెక్షన్లో మనం బెండ్ చేయాలి అండ్ రిలాక్స్. చాలా బాడీ రిలాక్సింగ్ పొజిషన్లో ఉండాలి. No stress in your body. So stretch ఎక్కడ అవుతుంది అబ్జర్వ్ చేయాలి. బ్రీతింగ్ అనేది చాలా నార్మల్గా ఉండాలి. బ్రీత్ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో యోగా అనేది కంప్లీట్ త్రీ థింగ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. బ్రెత్ అవేర్నెస్ అంటే ఊపిరిని ఎప్పుడు కాన్షియస్గా చేస్తూ ఉండాలి. బాడీ అవేర్నెస్ అంటే మన బాడీని మనం ఎప్పుడు మైండ్ స్ట్రెచ్ ఎక్కడ అవుతుందో, మన మూమెంట్ ఎక్కడ ఉందో అక్కడ అప్లై చేయాలి. అండ్ ఆల్సో బ్యాక్ బోన్ని ఎప్పుడు స్ట్రైట్గా అంటే నిటారుగా ఉంచుకోవాలి.
సో ఇప్పుడు రిలాక్స్ అవ్వాలి. సో ఈ మూమెంట్ ద్వారా మీకు పెయిన్ ఎక్కడ ఏ ఏ ఏరియాలో ఉందో అక్కడ మీకు స్ట్రెచ్ అవుతుంది. సో ఆఫ్టర్ this position మీరు మెల్లిగా రిలాక్స్ అవ్వచ్చు. ఇప్పుడు స్లీపింగ్ పొజిషన్లో మనము చూద్దాము ఎలాంటి ఆసనాలు ఉంటాయో. సో మీరు ఇలా రెస్టింగ్ పొజిషన్లో ఉండాలి. దీన్ని శాంతి ఆసనం అంటాము. సో చాలా రిలాక్స్గా ఇలా పడుకోవాలి. సో నెక్ కింద ఇలాంటి బ్లాంకెట్ని ప్లేస్ చేసుకోవచ్చు. సో మన మెడ అనేది రిలాక్సింగ్ పొజిషన్లో ఉంటుంది. సో మెల్లిగా మనము మూమెంట్లోకి వద్దాం. సో బ్రీతింగ్ అనేది నార్మల్గా ఉండాలి. సో బ్రీతింగ్ రేట్ ఎప్పుడు ఎప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. హై బ్రీతింగ్, లో బ్రీతింగ్ కాకుండా నార్మల్ బ్రీతింగ్లో మనం వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాము. సో you can మనము మన బ్రీతింగ్ని ఒకసారి సరి చేసుకుందాము. నార్మల్ బ్రీతింగ్కి రావాలి. నార్మల్ బ్రీతింగ్లో మన బాడీ కంప్లీట్గా రిలాక్స్ పొజిషన్లో ఉంటుంది. మైండ్ కూడా చాలా రిలాక్స్ అవుతుంది. సో సియాటికా పెయిన్ ఉన్న వాళ్ళకి కొంచెం లెగ్లో చాలా పెయిన్ అనేది తెలుస్తుంది. సో లెగ్ మూమెంట్స్ ద్వారా మనం పెయిన్ ఎలా రిలీజ్ చేయాలో తెలుసుకుందాము. సో స్లోలీ లెగ్ని పైకి లేపాలి. మీరు ఎంతవరకు లేపగలిగితే అంత లేపి హోల్డ్ చేయండి. సో ఈ లెగ్ మీ లోవర్ లెగ్కి మూమెంట్ ఇవ్వాలి. నీ జాయింట్ దగ్గర నుంచి మనము మూమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఇంకొంచెం పైకి లేపగలిగితే అక్కడి నుంచి మూమెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. So relax. So same left లెగ్ని ఇలా పైకి లేపాలి. థర్టీ డిగ్రీస్లో అన్నా లేపొచ్చు, ఫార్టీ ఫైవ్ are ninety మీ ఇష్టం. సో మీకు ఎలా కంఫర్ట్గా ఉంటుందో అలా ఆ యాంగిల్లో తీసుకొని మూమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ట్వంటీ టు థర్టీ టైమ్స్ ఈ మూమెంట్ చేయొచ్చు. స్ట్రెచ్ అనేది అబ్జర్వ్ చేయాలి. Complete focus on your muscle. Relax. So next movement ఏంటి అంటే మనము మన హిప్ జాయింట్ని మన రెండు పాదాలని ఇలా ప్లేస్ చేసి చాలా రిలాక్స్ పొజిషన్లో హిప్ని పైకి లేపాల్సి ఉంటుంది. హ్యాండ్స్ కూడా చాలా రిలాక్స్డ్గా ఉండాలి. So just movement, hip movement ఇవ్వాలి. మీ హిప్ని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎంత మూమెంట్ ఇవ్వాలి అనుకుంటే అంటే పెయిన్, మీ పెయిన్ బట్టి మీరు అంత మూమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. రిలాక్స్. సో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు మీ హ్యాండ్స్ని. మూమెంట్ ఇచ్చినప్పుడు బ్రీత్ తీసుకోవాలి.
ఆ పొజిషన్లో మీరు ఎంతసేపు వరకు ఉండాలి అనుకుంటారో అంతసేపు ఉండొచ్చు. సో it మీకు పెయిన్ అబ్జర్వ్ చేసి మీరు రిలాక్స్ అవ్వాలి. సో ఇలా టెన్ టు ట్వంటీ టైమ్స్ మీరు హిప్ మూమెంట్ ఇవ్వచ్చు. నెక్స్ట్ మీకు సియాటికా అనేది కంప్రెస్ అయినందుకు ఆ పెయిన్ అనేది మీకు వస్తుంది. సో మెల్లిగా మీరు ఆ కంప్రెస్ని అంటే డిస్క్లో ఉన్న బల్జ్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించుకోవడానికి ఈ ఆసనాలు అనేవి చాలా ఉపయోగపడతాయి. సో మీరు ఒక లెగ్ని ఒక లెగ్ పైన ఇలా ప్లేస్ చేయాలి, అంటే అండర్ your మోకాళ్ళ కింద ప్లేస్ చేయాలి, మోకాళ్ళ మీద ప్లేస్ చేయకూడదు. లెఫ్ట్ లెగ్ని రైట్ మోకాళ్ళ కింద ప్లేస్ చేసి ఇలా మూమెంట్ అనేది ఇవ్వాలి. మీరు లెఫ్ట్ సైడ్ చూసి రైట్ మూమెంట్ ఇవ్వాలి. సో దీనివల్ల మీకు ఒక స్ట్రెచ్ అనేది వస్తుంది సియాటికా నర్వ్కి. సో ఇలా మీరు ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేయాలి. సో ఇదే పొజిషన్ మీరు రైట్ లెగ్ని left leg under under knee కింద, అంటే మోకాళ్ళ కింద ప్లేస్ చేయాలి. సో ఇలా మీరు రైట్ సైడ్ చూడాలి, మీ లెగ్ డైరెక్షన్ లెఫ్ట్ సైడ్ ఉండాలి. స్ట్రెచ్ అనేది అబ్జర్వ్ చేయాలి. సో మీరు కనుక పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతే మీరు ఈ ఆసనంని ఆపేయొచ్చు. ఇది ఇది మేరుదండ ఆసనాల్లో ఒక సిరీస్లో ఒక పార్ట్ అండి ఇది. మేరుదండం అంటే సంస్కృతంలో స్పైన్ అన్నమాట. సో స్పైన్కి రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మనం మేరుదండ ఆసనంలో సిరీస్లో ఆసనాలు చేస్తాము. సో ఇలా ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేయాల్సి ఉంటుంది. సో ఏ ఆసనం చేసిన తర్వాత ఏది చేసినా మనము ఒక two minutes or two seconds relaxing పొజిషన్లో రావాలి. రిలాక్సింగ్ పొజిషన్ కంపల్సరీ, ఎందుకంటే అక్కడ మీకు ఆ నర్వ్ రిలాక్సేషన్ మోడ్లో వస్తుంది. సో ఇప్పుడు ఈ పొజిషన్లో నుంచి మనం మెల్లిగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్న్ అయ్యి మనం అబ్డామిన్ పొజిషన్లో వద్దాము. సో బో బోర్లా పడుకోవడం అంటారు.
సో మెల్లిగా మీరు ఈ పొజిషన్లో ఉండాలి. కంప్లీట్ బాడీ రిలాక్సేషన్ పొజిషన్లో ఉండాలి. నార్మల్ బ్రీత్ తీసుకోవాలి. బ్రీతింగ్ చాలా ఇంపార్టెంట్. మీరు మైండ్ కాన్షియస్ ఉండాలి, మీ బ్రీత్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో మీ రైట్ లెగ్ థర్టీ డిగ్రీస్ పొజిషన్లో లిఫ్ట్ చేయాలి, హోల్డ్ చేయాలి. బ్రీతింగ్ అనేది నార్మల్గా ఉండాలి. రిలాక్స్. సో ఇలా మనం టెన్ టైమ్స్ రైట్ లెగ్తో చేయొచ్చు.
సో మీకు మీ పెల్విక్, ఇది పెల్విక్ ఫ్లోర్ అంటారు are lumbar region అంటారు. దీంట్లో మీకు స్ట్రెచ్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. సో మీ పెయిన్ బట్టి మీరు ఎంతసేపు ఆ పొజిషన్, ఆ పోస్చర్లో ఉండాలి అని చూడాలి. మీరు ఉండలేకపోతే రిలీజ్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు చాలా బాగా పొజిషన్లో ఉంటే దాన్ని అలానే కంటిన్యూ చేయొచ్చు. రిలాక్స్. సో ఇదే మూమెంట్ మనం లెఫ్ట్ లెగ్తో చేయాలి. థర్టీ డిగ్రీస్ యాంగిల్లో మనం ప్లేస్ చేయాలి. సో మన స్ట్రెచ్ అనేది పెల్విక్ రీజన్లో అండ్ లంబార్ రీజన్లో చెక్ చేయాలి. లంబార్ అంటే లోవర్ బ్యాక్. బ్రీతింగ్ అనేది నార్మల్గా ఉండాలి. మూమెంట్ మీకు ten to twenty times or thirty times కూడా ఈ మూమెంట్ చేయొచ్చు. వితౌట్ ఫియర్ మీరు చేయాలి. అంటే మనకి ఏమన్నా అవుతుందా దీనివల్ల అని ఏ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. సో మీరు చాలా రిలాక్స్డ్ స్టేట్లో మైండ్ రిలాక్స్గా ఉండి ఈ ఆసనం అనేది చేయాలి. యోగా ఆసనాలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇన్ కేస్ మీకు బ్రీత్ రేట్ ఏమన్నా ఇంక్రీజ్ అవుతే మీరు ఆపొచ్చు. ఆపి కాసేపు రిలాక్స్ అయినాక మళ్ళీ ఆ ఆసనం అనేది చేయొచ్చు. ఈ ఆసనం అందరూ చేయొచ్చు, దీనికి ఎవరికి లిమిటేషన్స్ లేవు. సో నెక్స్ట్ మీ రైట్ లెగ్ అనేది మీ హిప్ హిప్ మీద hip socket or hip bone pelvic రీజన్లో place చేయాలి. సో ఇలా ఇలా మనము అబ్జర్వ్ చేయాలి పెయిన్ అనేది ఎలా ఉంటుంది అని. సో మీ నెక్ రీజన్ని కూడా మీరు ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. కింద పెడితే ఎక్కడ స్ట్రెచ్ వస్తుంది, నెక్ రీజన్కి మూమెంట్ ఇస్తే మీకు ఎక్కడ స్ట్రెచ్ వస్తుంది అనేది అబ్జర్వ్ చేయాలి. సో ఈ పొజిషన్లో మనం టూ టు త్రీ సెకండ్స్ వరకు ఉండాలి. నార్మల్ బ్రీతింగ్ ఉండాలి. స్ట్రెచ్ అనేది అబ్జర్వ్ చేయాలి. రిలాక్స్.
ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసి సేమ్ ప్రొసీజర్. సో హిప్ జాయింట్లో ఎక్కడ స్ట్రెచ్ అవుతుంది మనం అబ్జర్వ్ చేయాలి. నార్మల్ బ్రీతింగ్లో ఉండాలి. సో మనం ఇలాంటి ఎక్సర్సైజెస్ బ్యాక్ బోన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, సియాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళు, or any back bone related problem ఉన్న వాళ్ళు అందరూ చేయొచ్చు. లోవర్ బ్యాక్ పెయిన్ వాళ్ళు కూడా ఇలాంటి ఎక్సర్సైజెస్ చేయొచ్చు. రిలాక్స్. ఇలా మీరు two seconds three seconds hold చేయాలి. టెన్ టైమ్స్ వరకు మీరు ఈ పొజిషన్, ఈ ఆసనాలు చేయొచ్చు.
సో మనము శలభాసనం చేసినాక ఈ పొజిషన్లో రావాలి. మీ మోకాళ్ళు రెండు ఇలా ప్లేస్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఈ పొజిషన్లో ఉండాలి. సో మనం ఇప్పుడు కంప్లీట్ బ్యాక్ బోన్ బ్యాక్ బోన్కి రిలాక్సింగ్ టెక్నిక్ అనమాట. దీన్ని మార్జారాసనం అంటారు. సో వెన్నుముక్కని పైకి లాగాలి, మన అబ్డామిన్ని కూడా లోపలికి లాగాలి, కాంట్రాక్ట్ చేయాలి, పొజిషన్ హోల్డ్ చేయాలి. సో రిలీజ్ అయ్యేటప్పుడు మనము
సి షేప్ కర్వ్లో రావాలి, పైకి చూడాలి. ఇప్పుడు రిలీజ్, ఈ పొజిషన్లో హోల్డ్ చేయాలి.
అండ్ నెక్స్ట్ మళ్ళీ అప్ పొజిషన్లో వెళ్ళాలి. అబ్డామిన్ కాంట్రాక్ట్ చేసి మన వెన్నుముక్కని లాగాలి పైకి, తల కిందికి. ఈ పొజిషన్ హోల్డ్ చేయాలి. బ్రీతింగ్ నార్మల్ ఉండాలి. బ్రీతింగ్ హోల్డ్ చేయగలిగితే హోల్డ్ చేయండి. మనము అబ్డామిన్ కాంట్రాక్ట్ చేసినప్పుడు బ్రీత్ హోల్డ్ అవుతుంది. ఇప్పుడు రిలీజ్.
తల పైకి చూడాలి. ఇది కాన్వెక్స్ షేప్లో మన బ్యాక్ బోన్ అనేది మనకు కాన్వెక్స్ షేప్లో కనిపిస్తుంది.
ఇది మనము five to six times or ten times చేయొచ్చు. ఇది ప్రతిరోజు చేసే ఆసనాలలో ఇది ఒక ఆసనం. సో కంప్లీట్ స్ట్రెచ్, మన బ్యాక్ బోన్కి కంప్లీట్ స్ట్రెచ్ అనేది వస్తుంది. దీనివల్ల proper blood circulation and oxygen supply చాలా బాగా మన వెన్నుముక్కకు
సప్లై ఉంటుంది.
Contract, hold the breath, release. దీనివల్ల మీ కంప్లీట్ ఎక్కడైతే పెయిన్ ఉందో మీకు అక్కడ రిలాక్సేషన్ అనేది దొరుకుతుంది. సో మనం ఈ పొజిషన్లో నుంచి వజ్రాసనం, సో దీని పేరు వజ్రాసనం. సో ఈ పోస్చర్లో కూడా మనం ఒక టూ టు త్రీ సెకండ్స్ వరకు కూర్చొని ఉండగలిగితే మన సియాటికా పెయిన్ అనేది చాలా రిలీవ్ అవుతుంది. సో నార్మల్ బ్రీతింగ్కి రావడానికి ఈ పొజిషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడి నుంచి మనం మెల్లిగా సుఖాసనంలోకి రావచ్చు.